మేమైతే దోశ పిండి తెచ్చుకున్నాం. దోశ దోశ పౌడర్లా ఉంది ఇది. దీన్ని కలపాలంట. ఇందులో వచ్చేసి రెండు కప్పులకి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోయాలి. ఒక కప్పు అయితే వేసాను, రెండు కప్పు వేస్తున్నాను. అన్న ఎన్ని కప్పులు అయినా?
ఒక కప్పు పౌడర్కి two glasses of water. చాలు
Hello viewers, యాక్చువల్గా పోసుబాబు ఈ జస్ట్ ఇలా కలిపేవాడే అసలు చెఫ్ ఇడుగు ఈ అబ్బాయిని కొంచెం షై ఫీల్ అవుతున్నాడు.
చాలు చాలు, వద్దు.
మూడు కప్పులు వేస్తున్నానన్న.
ఏ ఎన్ని అది తీసేసే బాల మళ్ళా ఎందుకు ఎక్స్ట్రా కలుపుతావా?
మూడు కప్పులు వేస్తున్నాను.
రెండు కప్పులా?
మూడు మూడు కప్పులు, ఈ మూడు కప్పులు
ఎంత ఎత్తావు నువ్వు చెప్పు అసలు కౌంట్.
హలో, ఇక్కడ రికార్డింగ్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్.
రెండా రెండా మూడా?
అప్పుడు దాపా మళ్ళీ పోసాం కదండి. ఇప్పుడు ఆరు కప్పులు వాటర్ పోయాలి.
ఆగు ఆగు,
మూడు కప్పులకి ఆరు కప్పులు గ్లాస్ పోయాలి. ఆరు కప్పులు వాటర్ పోయాలి. రెండు ఆరు కప్పులు వాటర్ పోసాను. దీన్ని మనం పిసకాలి.
పిసకటం కాదు బాబు, కలపటం.
కలపాలి కానీ ఇదేంటన్నా జోరైపోయింది.
సందీప్ వస్తారు ఇలా రండి, మనోడు పుప్సారు చేశాడు.
ఒకసారి చేసిందా? ఇట్లా బాగా కలపాలా, పో వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి.
వస్తా చెప్పాలి.
ఆరు ఆరు గ్లాసులు ఆరు పోసాడు.
ఆడ నీకు ప్రిస్క్రి ఏమంటారు?
నువ్వు నాకు చెప్పాలి. కలుపుదాం. ఆపి ఇంక తర్వాత చూద్దాం. ఫైనల్గా మాకైతే దోశ వచ్చింది చూడండి. ఫైనల్గా దోశ వచ్చింది.
సక్సెస్ఫుల్గా First attempt success.
Switzerland lo dosa.
సక్సెస్ఫుల్గా ఫస్ట్ అటెంప్ట్ సక్సెస్. ఓకే, మళ్ళీ తినేటప్పుడు కలుద్దాం.
దోశ
బాయ్.
దోశ వచ్చిందండి చూడండి. దోశ ఎంత బాగా వచ్చిందో చూడండి దోశ.